విచ్చేసిన తెలుగుదేశం నమస్కారం తెలియజేస్తున్నాను ఈ ఉత్సాహం చూస్తుంటే ఈ ఉత్సాహం చూస్తుంటే రేపొద్దున ఎన్నికల్లో ఆంధ్ర గంటల తెలుగుదేశం పార్టీ ఇక్కడ రోజు ఈ సభని వైసీపీ కార్యకర్తలు చూస్తుంటే ఒకటే తెలియజేస్తున్నాను బ్రదర్ పట్టాలు చేద్దప సమయం వచ్చింది మీ అరుపులో ఇక్కడి నుంచి ఎరుగు దాకా వినిపిస్తుంటారు వైసీపీ కార్యకర్తలు ఇద్దరు కూడా పోరని చెప్పి చాలా స్పష్టంగానే అర్థమవుతుంది మరి ఐదు సంవత్సరాల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఊరు పాదయాత్ర తిరిగినారు ప్రతి అవ్వని ప్రతి దాతని గుర్తులు పెట్టుకుంటూ తిరిగినాడు యువకులు ఈ రోజు ఎంతో ఉత్సాహంగా ఉన్న యువకులు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత తిరిగారు పాపం నిజంగా నమ్మారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే యువకులు బాగుపడతారని నమ్మి ప్రతి యువకుడు వెంకటేగినాడు ఆ రోజు ఇచ్చిన హామీలు చూసుకోండి మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు యువకులకి కల్పిస్తా ఉన్నాడు ఎక్కడైనా వచ్చాయ ఉద్యోగాలు ఉద్యోగాలు గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనకి ఫీజ్ రియంబర్స్మెంట్ వచ్చేది విదేశీ విద్య వచ్చేది నిరుద్యోగ వృద్ధి వచ్చేది కానీ యువత మీద యువత మీద కేసులు పెట్టారు దానిపైన యువకులకి గంజాయి అలవాటు చేసింది ప్రభుత్వం నేను చిన్నప్పటి నుంచి ఆళ్ళగడ్డలు జరుగుతున్నాను ఏ రోజు నాకు ఆళ్ళగడ్డలో గంజాయి జరుగుతుందనే విషయం నాకు అర్థం కాదు ఐదు సంవత్సరాలుగా ఎంతో మంది తల్లిదండ్రులు టీచర్లు ఉపాధ్యాయులు ఈ రోజు ఇంటి గారికి వచ్చి పదో తరగతి చదివే పిల్లలు ఈ అంగడు గంజాయి కొడుతున్నారని చెప్తే నిజంగా నేను ఖచ్చితంగా హామీ ఇస్తున్నా వచ్చేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వెంట మన రాష్ట్రంలో గంజా చూసే బాధ్యత తెలుగుదేశం పార్టీ కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాను మరి మన రాష్ట్ర పరిస్థితి ఒక్కసారి చూసుకోండి మీ అందరినీ ఒక ప్రశ్న పెడతారు జవాబు చెప్తారా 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 మన రాష్ట్రానికి రాజధాని ఏది మరి మీరు చూసుకుంటే ఒక రాజధాని ఒక రాజధాని ఒక రాష్ట్రానికి ఉండడం ఎంతో ముఖ్యం అది ఉన్నప్పుడే మన రాష్ట్రంలో సంపద ఉంటుంది ఆదాయం ఉంటుంది కంపెనీలు వస్తాయి పెట్టుబడులు పెట్టుకుంటూ తద్వారా మన పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి ఐదు సంవత్సరాలు ఒక్క ఉద్యోగం రాలేదు ఒక్క కంపెనీ రాలేదు ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసుకుంటానే పోరాడు ఎన్నికల ముందు ఇట్ల జగన్మోహన్ రెడ్డి దాని అర్థమైందో ఇప్పుడన్నా అర్థమైందా మీకు ఒక పక్క మన రాష్ట్రం ఒక పక్క మన యువత ఒక పక్క మహిళలు ఒక పక్కన అబ్బలుదాతలు అందరూ గో కానీ అర్థం మరి మరి పాపం యువకులు మన రాష్ట్ర జనాలు కొంచెం లేట్ గా అర్థమైంది మరి నేను ఈరోజు మీరు ఒక్కటి గమనించండి మీరందరూ అనుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారు మాకు డబ్బులు వేస్తున్నాడని ఒక్క బట్టను మీకు డబ్బులు వేస్తుంటే మీ అబ్బాయికి కలపండి బట్టలు కింది ఉన్నాయి అది వచ్చి డబ్బులు పండుగ నుంచి రెండు వేలు పడితే నాలుగు వేలు రాసుకుంటున్నారు ఈరోజు మీరు గమనించండి గ్యాస్ ధరలు పెరిగా లేదా నిత్యావసర సరుకులు రేట్లు పెరిగినాయి పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగినాయి ఇంటి పనులు పెరిగినాయి మరి ఏ ధర చూసుకున్న అవకాశాలు ఈ రోజు ఆయన వేస్తున్న డబ్బుని తిరిగి పెరిగిన ధరం రూపంలో పన్నుల రూపంలో మళ్ళీ మీ దగ్గర నుంచి లాక్కుంటున్నాడు ఒక్కసారి లెక్క వేసుకోండి ఎంత పెరిగాయో ఒక్కసారి మీరు లెక్క వేసుకోండి చెప్పేది నిజమకాలు మీకే తెలుస్తుంది మరి ఎన్నికల ముందు ఇంకో మాట చెప్పాడు సంపూర్ణ మద్యపానం నిషేధం అన్నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మందులనే లేకుండా చేస్తా చేస్తాను ఏంటి పరిస్థితి ఇప్పుడు ప్రెసిడెంట్ మహిళలంట భూమి భూమి అంటే గురువులు అంట విచిత్రం ఏంటంటే మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో విచిత్రం ఏంటంటే మన రాష్ట్రంలో అభివృద్ధి జరగక మన అభివృద్ధి అంతా వైక్ షాప్లలో లెలా అనిపిస్తుంది మన రాష్ట్రంలో స్పెషల్ స్టేటస్ లేదు వైక్ షాప్ లో స్పెషల్ స్టేటస్ మందమ్ముతున్నారు మన రాష్ట్రానికి రాజధాని లేదు రాజధాని పేరు అమ్ముతున్నారు మరి మీరందరూ ఒకటి గుర్తు పెట్టుకోండి కల్సి మందుని డబల్ రేట్లకు అమ్ముతూ మీ జోబికి చిల్లు వేయడమే కాదు తాగిన ప్రతి ఒక్కరి ఆరోగ్యంతో ఈ ముఖ్యమంత్రి ఆడుకుంటున్నారు దాదాపు దాదాపు మన రాష్ట్రంలోనే ఏడు వేల మంది వైద్యులకు ఒక మందు తాగి सी <laughs> दरी <laughs> <laughs> <manyas> <laughs> <manyas> <manyas> చివరిగా రెండు నిమిషాలు నేను మాట్లాడి చూస్తా ఒక రెండు నిమిషాలు నన్ను మాట్లాడివ్వండి మన ఆలుగడ్డ గురించి మాట్లాడుకుందాం ఒక రెండు నిమిషాలు ఐదు సంవత్సరాలు అవుతుంది మన లూటీ నాని ఎమ్మెల్యే అయ్యి ఐదు సంవత్సరాలు ఈ లూటీ నాని ఎమ్మెల్యే అయిన తర్వాత ఏం చేశాడు ఆజగడ్డని లూటీ చేశాడు ఈరోజు యువకులే చెప్తున్నారు ఈరోజు ఈరోజు మీ ఊరికి ఇసుక రావాలంటే మీరు ఒక కొత్త బిల్డింగ్ కట్టించుకోవడానికి మీకు ఇసుక అవసరం కంటే మీ ఇల్లకానికి మీ ఏరియాకి ఇసుక రావాలంటే ఈ రోజు ఎమ్మెల్యేకి డబ్బులు కట్టాలా మరి ఈయన సొంత పార్టీ అధికారంలో ఉంది వీళ్ళ సొంత నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు వీళ్ళ సొంత ప్రభుత్వంలోనే మన ఎమ్మెల్యేకి భారీ పడింది అయ్యా నువ్వు ఇసుక మాఫియా చేస్తున్నావు గవర్నమెంట్ తెలియకుండా ఇసుకని తరలించడం గవర్నమెంట్ పని కట్టుకోవాలి మరి దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఆలగడ్డలో ఇసుక మాఫియా ఏ రీతిలో జరుగుతుందో మీ మీరందరికీ నేను ఒకటే మాటిస్తున్నా మన హయాంలో అఖిల ప్రియ హయాంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఇసుక ఇసుక మీకు ఉచితంగా ఇచ్చే బాధ్యత ఈరోజు ఇక్కడ మీ అందరికీ తెలుసు అక్రమంగా బియ్యం తరలిస్తున్నాడు పక్క రాష్ట్రాల్లోకి బియ్యం ఫ్యాక్టరీలకి ఇసుక బియ్యం తరలిస్తున్నాడు అధికారులకు ఫోన్ చేసి మొత్తుకున్నా అయ్యా పట్టుకోండి బియ్యం తోలుతున్నారు అని ఒక్క అధికారి పట్టించుకోవాలా కానీ నాకు తెలిసి ఇంకా బంద్ చేసుకొని నేనే పోయినా నేరుగా కొన్ని పోయి ఆపి అడ్డంగా పట్టిస్తే పాపం లూటీ నాని బాగా ఫీల్ అయ్యాడు ఫీల్ అయ్యి నా పేరు మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాడు మరి నేను ఈ రోజు పాపం మన లూటీ నానికి తెలియదేమో నువ్వు కేసు పెడితే తగ్గే లక్ష్యం కేసు పెడితే ఇంకా ఫాస్ట్ గా పరిగెత్తుకుంటూ వచ్చే కుటుంబం మీరు మై పాపం లో పాయింట్ ఇచ్చాడు అయ్యాడు ఈరోజు మీరు చూకు రోడ్ చేయాలన్న దోపిడీ చివరికి భార్య భర్తల పంచాయతీలో కూడా దోపిడీ చేస్తున్నారు ఇక్కడ ఎమ్మెల్యే వీళ్ళ కుటుంబ సభ్యులు ఇక్కడ చూడండి గత ముప్పై సంవత్సరాలుగా నా కుటుంబం రాజకీయాల్లో ఉంది నా తండ్రి భూమా నాగిరెడ్డి గారు ముప్పై సంవత్సరాల్లో నా తల్లి ఎమ్మెల్యేగా పనిచేసింది అక్క మంత్రిగా పనిచేసింది కానీ ఏ రోజు కూడా మా కుటుంబంపై అవినీతి మరకలేదు నేను గాని అక్క గాని నా తల్లిని తండ్రిని స్ఫూర్తిగా తీసుకొని రాజకీయాల్లోకి వచ్చా మీ అందరికీ ఒకటే మాట ఇస్తున్నా మేమిద్దరం బతికినంత వరకు మా కుటుంబంపై అవినీతి మరకలేదు నా తల్లి తండ్రి నాకు చదువుని మా ఇద్దరికి చదువుని తెలియజేయటం ఇచ్చారు తప్పనిక మేము సంపాదించుకోవాలనుకుంటే వ్యాపారం చేసుకొని సంపాదిస్తాం తప్ప మీపై పడి మిమ్మల్ని తోచుకొని రాసిన కర్మ నాకు నా కుటుంబానికి మరి ఆలగడ్డ ప్రజలతో నాకు ఒక్కటి తీరని రుణం ఒకటి ఉంది రెండు వేల పద్నాలుగులో నా తల్లి శోభమ్మ రోడ్డు ప్రమాదంలో చనిపోయింది నిజంగా అందరికీ అర్థం కాలేదు ముందర ఎన్నికలకు ఎలా వెళ్ళారో అర్థం కానప్పుడు ఎన్నికల్లో అమ్మ పేరు పెట్టడం జరిగింది ధైర్యంగా ఎలా లేని వ్యక్తిని కూడా పద్దెనిమిది వేల మెజారిటీతో ఆళ్ళ కట్ట నుంచి ఎన్నుకున్నారు ఆ రోజు మీరందరూ నాకు నా కుటుంబానికి నా తండ్రికి కొండంత బలంగా నిలబడ్డారు కాబట్టి రోజు మీ అందరికీ మాట ఇస్తున్నా ఒక్క అవకాశం ఇవ్వండి మళ్ళీ ఓటు వేసే ముందు ఇంకొక ఆళ్ళగడ్డకి అభివృద్ధి చేసే ఎమ్మెల్యే ఇక్కడ కావాలా మిమ్మల్ని దోచుకొని తినే ఎమ్మెల్యే కావాలా ఇదే రోడ్డుంది ఇదే రోడ్డు ఇక్కడ ఈరోజు రోడ్డు వైట్ చేస్తానని చెప్పి ఈ రోజు రోడ్లు షాపులు కొట్టడానికి వస్తే తలా ఇంత డబ్బులు తీసుకొని రోడ్డు చేయకుండా వదిలేశారు మరి ఉదాహరణకి నంతరాల్లో చూసుకోండి రోడ్డు వైండింగ్ చేయాలంటే చిత్త చుట్టూతో చేశాం పోడగొట్టిన ప్రతి ఇంటికి నష్టపరిహారం ఇచ్చి రోడ్డు వైండింగ్ చేశాం తేడా అవినీతికి అభివృద్ధికి ఉన్న తేడా ఒకసారి గమనించండి నా వింట మొక్కటే వచ్చే ఎన్నికల్లో వచ్చే ఎన్నికల్లో రెండు ఓట్లు కూడా సైకిల్ వెతుకు ఓటేయండి ఒకటి ఎంపీ బైరెడ్డి శబరి గారికి ఇంకో ఓటు ఇంకో ఓటు మన ఎమ్మెల్యే భూమా భూమా అఖిల ప్రయోజనాన్ని భారీ మెజారిటీతో వెళ్ళిపోయింది గొంజా మాట జిల్లాకి మేము మొగ్గును పంచేస్తామని చెప్పిటిరా ఈ కంపెనీకి మార్కుతు మనకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నార లోకేష్ గారి నాయకత్వం జై హో హుమాగరేటి జై హో శోభమ్మ జై హింద్